హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024వ సంవత్సరం సెప్టెంబర్ 18వ తేదీన బుధవారం భద్రపది పౌర్ణమి రోజు రాబోతుంది. ఇది ఈ సంవత్సరంలో రాబోతున్న రెండవ చంద్రగ్రహణం మరియు ఆఖరి చంద్రగ్రహణం. ఇది ఈ సంవత్సరంలో మనకు కనిపించబోతున్న అతిపెద్ద చంద్రగ్రహణం అయితే కాదు. ఈరోజు చంద్రుడు మనకు చాలా నిండుగా పెద్దగా కనిపిస్తాడు. ఎప్పుడు కనిపించినంత నిండుగా పెద్దగా కనిపిస్తాడు. ఇది అతిపెద్ద చంద్రగ్రహణం. 69 సంవత్సరాల క్రితం ఇట్లాంటి గ్రహణం వచ్చిందని మళ్ళీ ఇప్పుడు రాబోతుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. మరి ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా? ఏ సమయంలో ఈ గ్రహణం ఏర్పడబోతుంది? గర్భిణీ స్త్రీలు గృహ నియమాలు పాటించాలి లేదా అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. భూమి చంద్రుడు ఒకే వరుసలోనికి వచ్చేటప్పుడే సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుగా ఉంటుంది. దీంతో భూమిపైన ఉన్న వారికి చంద్రుడు కనిపించడు. దీన్ని చంద్రగ్రహణం అంటారు. ఇది ఎప్పుడు పౌర్ణమి నాడు జరుగుతుంది. చంద్రగ్రహణాలు మూడు రకాలు ఏర్పడతాయి. అందులోనే మొదటిది సంపూర్ణ చంద్రగ్రహణం, రెండవది సాక్షాత్క చంద్రగ్రహణం, మూడవది సేనం లూన్ క్రిప్ట్ అంటే పర్యాదక చంద్రగ్రహణం. మొదటిగా సంపూర్ణ చంద్రగ్రహణం అంటే చంద్రుడు పూర్తిగా ఛాయలో ఉండి చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై ఉండే సంపూర్ణమైన చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీనిని భూమి మీద పై ఉన్న మన కన్నుతో సూక్ష్మంగా చూసి గమనించవచ్చు. ఇక్కడ చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖ పైన ఉన్న వచ్చినప్పుడు భూమికి క్రాంతి చంద్రుడి పైన పడకుండా భూమి పూర్తిగా అడ్డుకునే దూని ప్రాంతాన్ని ఛాయ అని అంటారు. ఇక రెండవది పాక్షిక చంద్రగ్రహణం అంటే చంద్రుడి ఛాయ సూర్యకాంతిలో కొద్ది భాగం మాత్రమే భూమికించే అడ్డుపడే ఛాయ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సందర్భంలో చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖ పైన ఉండడు. దీనికి కూడా కంటితో గుర్తించడం చాలా సులభం. అదే చంద్రుడు ఛాయలో కలుగుతున్నప్పుడు ఏర్పడే చంద్రగ్రహణాన్నే పరిఛాయ చంద్రగ్రహణం అంటారు. దీన్ని మన కంటితో గుర్తించడం చాలా కష్టం. సెప్టెంబర్ 18 వచ్చే పరిఛాయ చంద్రగ్రహణం ఇది మన కంటికి కనిపించదు. ఈ చంద్రగ్రహణం మన ప్రకారం సెప్టెంబర్ 18వ తేదీన ఉదయం 7:42 ఏర్పడి మధ్యాహ్నం 12:30 ముగుస్తుంది. 5 గంటలు పాటు ఈ గ్రహణం ఉంటుంది. అంటే మన టైమ్స్ ప్రకారం పగటి పూట ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మనకు మొదటి పూట చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు గనుక ఈ చంద్రగ్రహణం కూడా మనకు కనిపించదు. కనుక మనము సూతకం ఉండదు. ఇండియాలో ఈ గ్రహణం ఉందని ఏ దేవాలయాలు మూసివేయడం జరగదు.
గృహిణి నియమాలు పాటించవలసిన అవసరం, గ్రహణం తర్వాత ఇల్లు కడుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. గ్రహ నియమాలు మనకు వర్తించవు. కానీ గ్రహణం వలన గ్రహ ప్రభావం పడుతుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమీ లేదు, ఈ గ్రహణ సమయంలో జస్ట్ బయటకు రాకుండా ఉంటే చాలు. ఇంకే నియమాలు పాటించవలసిన అవసరం ఏమీ లేదు. ఈ చంద్రగ్రహణం మీనరాశి ఉత్తర నక్షత్రం రెండవ పాదంలో ఏర్పడుతుంది కనుక ఈ మీనరాశి వారు ఈ గ్రహణం కలిసి రాదు. దండకాలు, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ చంద్రగ్రహణం ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా, హిందూ మహాసముద్రాల వైపు కర్కాటకంలో పరిచయం ప్రాంతాలలో కనిపిస్తుంది. మన ఇండియాలో ఈ గ్రహణం కనిపించదు. ఈ గ్రహణం మీనరాశిలో ఏర్పడుతుంది. ఈ మీనం అంటే చేప నీటిలో ఉంటుంది గనుక ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది జలం పైన ఎక్కువగా ఉంటుంది. అంటే జల పర్యాలు సంభవించే అవకాశం ఉందని అర్థం. ముఖ్యంగా వరదలు, సునామీలు, గ్రామీణాలు మునిగిపోవడము, ఇట్లా సంపద నాశనం, అటువంటివి విపత్తులు జరుగుతాయి. ఈ గ్రహణం కనబడకపోయినా 25% ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణం సమయంలో అందరూ జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఈ గ్రహణ సమయంలో అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో కూర్చొని దైవ జపం చేసుకోండి. ఈ గ్రహణం ప్రభావం జలం పైన ఏర్పడుతూ ఉంటుంది కనుక ఇది పరివాహిక ప్రాంతాలకు వెళ్లకుండా అక్టోబర్ 18వ తేదీ వరకు గండ పురుషులు భూమిపైన సంచారం చేస్తారు. ముఖ్యంగా జలంపై సంచారం చేస్తారు. అలా విద్యుత్కు సంబంధించిన పరిణామాలు ఎక్కువగా జరుగుతాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి.
అంటే.
ఈ గ్రహణ నియమాలు 3వ నెల నుండి 9వ నెల వరకు ఉన్న గర్భిణీ స్త్రీలు పాటించవలసింది అంటే 18వ తేదీ గ్రహణ సమయంలో బయటకు రాకండి, ఇంట్లోనే ఉండండి. ఇంట్లోకి వెలుగును రాకుండా చూసుకోండి. శుభ్రంగా తిని రెస్ట్ తీసుకోండి. ఉండి చక్కగా ఇంట్లోనే ఉండి పడుకోండి లేదా మంత్రోచ్చారణ చేయండి. మంచి పుస్తకాలు చదువుకోండి. ఈ గ్రహణ రోజు అందరూ పాటించవలసిన నియమాలు. ఈ గ్రహణం భద్రత పౌర్ణమి రోజు ఏర్పడింది. దీనినే మహాలయాల పౌర్ణమి అని కూడా అంటారు. మహాలయాల పౌర్ణమి తర్వాత వచ్చే 15 రోజులకు మహాలయాల పక్షం లేదా పితృపక్షం అని అంటారు. ఈ మహాలయాల పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి సాతకం పెట్టడాన్ని ఈ 15 రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తారు. ఇలా పితృపక్షంలో పిండ ప్రదానం చేయడం వల్ల పెద్దవారి ఆత్మ సంతోషిస్తుందని పండితులు చెప్తున్నారు. వచ్చే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ పితృపక్షాలు నిర్వహిస్తారు. ఈ 15 రోజులు ఏదో ఒక రోజు మరణించిన వారి కుటుంబ సభ్యులు శ్రాద్ధకం పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ 15 రోజుల్లో ఒకసారి ఉదయాన్నే నది స్నానం చేసి మన పెద్దవారికి పూజలు చేసి పిండం ప్రదానం చేయాలి. ఈ పిండాన్ని జల సంచారం కాకుండా గద్దలకు పెడితే వల్ల వాటి ఆత్మ తృప్తి చెంది మన పైన ఉన్న అటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి పేర్లను అన్నదానాలు, వస్త్రాలు చేయడం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతానం కలగడం జరుగుతుంది. అందుకే ఈ మహాలయాల పక్షంలో ఈ పూర్వీకులు పెద్దవారిని స్మరించుకోవడం ఎంతో శుభసూచకం అని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. భద్ర పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ రోజున విష్ణు రూపమైనటువంటి సత్యనారాయణ స్వామి వారికి పూజలు చేస్తారు. ఇదే రోజు ఉమామహేశ్వర ఉపవాసం కూడా చేశారు. ఈ రోజు పితృదేవతలకు ఆద్యం ఇవ్వడం, గోవులకు ఆకులు తినిపించడం వలన కష్టాలు తొలగిపోయి శుభ ఫలితాలు కలుగుతాయి. పౌర్ణిమ నాడు సత్యనారాయణ స్వామిని ఆరాధించడం ద్వారా అతి బాధలు తొలగిపోతాయి. ఈ రోజు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానాలు ఆచరించి తీర్థం తీసుకొని చెరువులో స్నానం చేస్తే మరీ మంచిది. వ్రతం చేయాలనుకున్న వారు సత్యనారాయణ వ్రతం ఆచరించాలి. నారాయణ కథను భిన్నం తర్వాత ప్రసాదంగా తీసుకోవడం మర్చిపోవద్దు. పైగా బ్రాహ్మణులకు వస్త్రదానం చేయాలి. అలాగే ఉమామహేశ్వర వ్రతం కూడా ఈరోజు ఆచరించిన చాలా మంచిది. ఉమామహేశ్వర ఉపవాసం చేస్తే మహేశ్వర వ్రతం మహిళలకు చాలా ముఖ్యం. ఈ వ్రతం చేయటం వలన తెలివైన సంతానంతో పాటు అదృష్టం కూడా వరిస్తుంది. ఈ పూజ ఎలా చేయాలి అంటే శివపార్వతీదేవి విగ్రహాన్ని కూడా పటాన్ని పూజ గదిలో ఉంచి వారికి ధూపం, దీపత్తులు, పువ్వులు సమర్పించాలి. స్వచ్ఛమైన నెయ్యి కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. మధ్య పురాణంలో మన ఉమామహేశ్వర వ్రతం ప్రసవించినటువంటి ఒకసారి మహేశ్వరి శంకరుణ్ణి దర్శించి ముగిసింది. తిరిగి వస్తూ ఉండగా మధ్య మార్గంలో మహావిష్ణువు కల్పించాడు. అప్పుడు శివుడు తనకు వచ్చిన విపత్తు విష్ణువుకు కానుకగా ఇచ్చాడు. ఈ ద్వారా సుగ్రీవుడు విష్ణువు ద్వారా గరుడ మెడలో వేశాడు. అది చూసిన మహర్షి కోపం వచ్చి విష్ణువారిని కాబట్టి ఈ శ్రీ మహాలక్ష్మి నుంచి ధూపం అవుతుంది. తద్వారా హరి విష్ణువు శపించాడు. లక్ష్మీదేవి క్షీరసాగరంలోనికి వెళ్ళిపోయింది, నీకు దూరం అయిపోయిందని శేషనాగు కూడా నీకు సహకరించకపోయాడు. అది విన్న విష్ణువు వెంటనే మహాలక్ష్మిని కోరిన గౌరవించి కోపం నుండి విముక్తి పొందడానికి పరిష్కరించాలని అడిగాడు. అప్పుడు ద్వాప మహర్షి శాంతించి ఉమామహేశ్వర వ్రతం ఆచరించి ఉపవాసం చేశాడు. ఆ రోజు అలా చేయడం వల్ల మహర్షి వెల్లడించాడు. అలా ఉమామహేశ్వర వ్రతం ఆచరించిన తర్వాతనే మహావిష్ణువుకు లక్ష్మీదేవి తిరిగి పొందగలిగాడు అని puranalu చెప్తున్నాయి. ఈ మహాలయాల పౌర్ణమి ఈ రోజు లక్ష్మీదేవి ముందుగా ఈ ఆకుపైన దీపాన్ని పెడితే చాలు, లక్ష్మీదేవి నేరుగా మీ ఇంట్లోకే వస్తుంది. సిరి సంపదలను ఇస్తుంది. తరతరాలకు తిన్న తరగని ఐశ్వర్యం ఆస్తి ఇస్తుంది. మీకు ఉన్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది, కష్టాలు పోతాయి. ఆ ఆకు వెలగడానికి తేలికవలసిన ఆకును కూడా పటం పంచం అవుతాయి. బాధలు, కష్టాలు, దరిద్రం మొత్తం పోయి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ రోజు ఈ ఆకుపైన దీపం వెలిగిస్తే సకల దేవతల అనుగ్రహం కలిగి కోటి జన్మల పుణ్యం, మహాపుణ్యం వస్తుంది. మరియు ఈ మహాయ పౌర్ణమి రోజు ఏ ఆకు మీద దీపం వెలిగించాలి, లక్ష్మీదేవి అనుగ్రహం తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పౌర్ణమి రోజు ఖచ్చితంగా లక్ష్మీనారాయణులను పూజించాలి. పూజించేటప్పుడు దీపారాధన చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి దీపం అంటే చాలా ఇష్టం. దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి ఎప్పుడైనా సరే దీపాన్ని కటిక నేల మీద వెలిగించకూడదు. అలా వెలిగిస్తే అటువంటి ఫలితం మీకు రాదు. దీపాన్ని ఏదైనా ఒక ఆకు కానీ లేదా ప్లేట్లో కానీ పెట్టి వెలిగించాలి. ఇక ఈ మహాలయ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో లక్ష్మీనారాయణ ఫోటో ముందు ప్రత్యేకంగా తామర ఆకు నుంచి దానిపైన ప్రమిద వేసి దీపారాధన చేస్తే సంపూర్ణమైన lakshmi kataksham కలుగుతుంది. దాని మీద 5 గంధం కుంకుమ బొట్లు పెట్టి తద్వారా ఈ ఆకును అమ్మవారి ఫోటో దగ్గర ముందు పెట్టి ఆకు మీద మట్టి ప్రమిదను లేదా దీపారాధన కుంకుమను ఉంచి 3 ఒత్తులు వేసి అగరొత్తులతో దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తరువాత ఆ దీపానికి పుష్పాలు, అక్షింతలు సమర్పించండి. మహాలయాల పౌర్ణమి రోజు ఈ విధంగా దీపారాధన చేశారంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు సంపూర్ణంగా చాలా సులభంగా లభిస్తుంది. అందుకే ఇబ్బందుల నుండి బయటపడడానికి lakshmi kataksham, లక్ష్మీ అనుగ్రహాన్ని పొందాలనుకున్నవారు ఎంతో పవిత్రమైన ఈ రోజు తామర ఆకుపైన దీపారాధన ఉంచి మీ ఇంట్లో దీపారాధన చేయాలి. 2 దీపాలు వెలిగించేవారు ఈ 2 తామర ఆకులను తెచ్చుకొని వెలిగించుకోవచ్చు. ఒక దీపం వెలిగించేవారు ఒక ఆకును తెచ్చుకుంటే సరిపోతుంది. ఇలా తామర ఆకు మీద దీపం వెలిగించడం వలన దరిద్రమంతా కూడా తొలగిపోయి కష్టాలు కూడా పోతాయి. ఆ దీపపు వెలుగులకు వెలిసి పాపాలు కూడా పటాపంచలు అవుతాయి. నవగ్రహాలు ప్రసన్నమవుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి అన్ని దోషాలు తొలగిపోవాలి అంటే మహాలయ పంచమి రోజు తామర ఆకు దీపం వెలిగించండి. ఇలా వెలిగించడం వలన మీకు దీపపు కాంతి వెలుగులో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి కూర్చొని సిరి సంపదలను కలిగిస్తుంది. దరిద్ర దేవత మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది.
తెలియక చేసిన పాపాలు కూడా దీపారాధన కాంతిలో కాలి బూడిదైపోతాయి. శకునం లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా మహాలయ పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని ఎంతో ఇష్టమైన తామర ఆకు మీద దీపం పెట్టి శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మా ధన్యవాదములు.